శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారు జూలై నెల చివరిలో పొరపాటున కూడా ఈ మూడు ప్రాంతాలకు వెళ్ళకండి. ఎందుకంటే మీ ప్రాణానికి పెను ప్రమాదం పొంచి ఉంది. మీరు పొరపాటున కూడా ఈ ప్రదేశాలకు వెళ్ళారు అంటే మాత్రం చాలా నష్టపోతారు. కాబట్టి ఈరోజే జాగ్రత్త పడండి. అయితే మరి కుంభరాశి జాతకులు జూలై నెలలో ఎటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు, అసలు ఎందుకు వెళ్ళకూడదు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారు ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే చేస్తున్న పనులు పక్కన పెట్టేసి ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశి వారికి పరిశోధాత్మకమైన శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు నూతన విషయాలు కనుగొనే ఆసక్తి చాలా మక్కువ చూపిస్తారు. ఇక ఈ రాశి వారికి చాలామంది స్నేహితులు ఉంటారు. అలాగే ఎంతమంది స్నేహితులు ఉన్నా కూడా వీరు ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇక కుంభరాశి వారు డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా స్వార్థపరులుగా కూడా ఉంటారు. అదేవిధంగా వీరు ఎక్కువ శ్రమ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఏదైనా పనిలో చాలా కష్టపడి ఆ పనులను చేయడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. ఇక కుంభరాశి వారు ధనవంతులు అవ్వడం ఖాయం. నీతి నిజాయితీకి కట్టుబడి తమ పనులు చేసుకుంటూ వెళ్తారు. కొత్త కొత్త ఆలోచనలతో ఆసక్తిని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అది స్త్రీలైనా పురుషులైనా వీరు మాత్రం చాలా చాకచక్యంగా లౌక్యంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా కుంభరాశి వారు భవిష్యత్తును ఊహించడం వీరికి ఉన్నటువంటి ఒక స్పెషల్ క్వాలిటీ. కుంభరాశి వారు తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరు వీరి కుటుంబంతో సమానత్వం కలిగి ఉండడం జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. అలాగే కార్యనిర్వహణను కూడా చాలా సమర్థవంతంగా వీరు నిర్వహిస్తారు. అలాగే ఈ కుంభరాశి వారు సంఘ సంస్కర్తలుగా వీరు ఎంతో మంచి పేరు తెచ్చుకుంటారు.
ఇక ఇటువంటి అద్భుతమైనటువంటి కుంభరాశి వారి జీవితంలో మాత్రం ఈ 2025 సంవత్సరం జూలై నెల చివరిలో మాత్రం ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళారు అంటే చాలా నష్టపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం ఆ ప్రయత్నం చేయకండి. ఎందుకంటే అసలు కుంభరాశి వారు నిజానికి కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం అనేది నిషిద్ధం. ఎందుకంటే అది మంచిది కాదు. అయితే వీరికి కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలు అనేవి కూడా వస్తాయి, అందులో సందేహం లేదు. అయితే కుంభరాశి వారు మంచి ఫలితాలు ఇవ్వని ప్రదేశాలకు వెళ్ళారు అంటే మాత్రం మీ యొక్క ప్రాణానికి ప్రమాదం, అంతటి దారుణమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి వారు వెళ్ళకూడని ప్రదేశాల గురించి అంటే ఫలానా చోటు అని ఏమీ ఉండదండి. కాకపోతే మీరు ఏం చేయాలి అంటే మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని, గ్రహస్థితిని బట్టి ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని అది సూచిస్తుంది. అటువంటి ప్రదేశాలకు మీరు వెళ్ళకూడదు. అటువంటి ప్రదేశాలకు ఖచ్చితంగా కుంభరాశి వారికి నిషేధం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం జూలై నెల చివరిలో శని యొక్క ప్రభావం అనేది కుంభరాశి వారి మీద చాలా వరకు ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం అనేది మీకు మంచిది కాదు. ఇది ప్రత్యేకంగా కుంభరాశి వారికి చెప్పబడింది. ఈ విషయంలో మీరు ఏమాత్రం అశ్రద్ధ చేసినా లేకపోతే నిర్లక్ష్యం చేసినా మీరు ఎంతో నష్టపోతారు. అయితే ఇది ఒక సాధారణ సూచన మాత్రమే కాదండి, ఖచ్చితంగా మీరు వెళ్ళకూడని ఒక ప్రదేశం అని అన్నమాట. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని, గ్రహస్థితిని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ పెద్దలను, ముఖ్యంగా మీ తల్లిదండ్రులను సంప్రదించాలి. ఇక కుంభరాశి వారు ఏంటంటే వినూత్నమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. సామాజిక మార్పుల కోసం, ఆవిష్కరణల కోసం ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీకు తెలియని ప్రదేశాలకు వెళ్ళకండి. ఇది పూర్తిగా ఖచ్చితంగా చాలా గట్టిగా చెప్పబడుతుందన్న విషయం. మీకు ఆ ప్రదేశం గురించి తెలియదు. మీరు వేరే జిల్లా కానివ్వండి, వేరే రాష్ట్రం కానివ్వండి, లేదా వేరే దేశం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీరు ఇంతకు ముందు ఎప్పుడు కూడా సందర్శించినటువంటి ప్రదేశాన్ని కేవలం మీరు ఈ సమయంలో సందర్శించకుండా ఉండండి. కొంతకాలం వరకు వేచి ఉండాలి. ఇది మీకు చాలా సూచనగా చెప్పబడుతుంది. కాబట్టి కుంభరాశి వారు మీకు తెలియని ఆ ప్రదేశం గురించి కానీ, కనీసం ఆ ప్రదేశంలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా లేకపోవడం కానీ, ఇలాంటివి ఎవరికీ కూడా జరగకపోతే మీరు ఆ ప్రదేశానికి వెళ్ళకండి. అలాగే ఈ సమయంలో మీకు శని యొక్క ప్రభావం కాస్త ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
కాబట్టి కుంభరాశి వారు ఈ సమయంలో అసలు ఎంత ఆలోచన చేయాలి అని అంటే మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. కాబట్టి మీరు మీ రాశ్యాధిపతి శని యొక్క ప్రభావం అనుకూలంగా మారేంత వరకు ఆ ప్రయత్నం చేయకండి. కాబట్టి ఈ నెల జూలై చివరి ఆఖరిలో ఖచ్చితంగా మీరు కొన్ని ప్రదేశాలకు వెళ్ళకండి. ముఖ్యంగా మీకు ఆ ప్రదేశం గురించి పూర్తి అవగాహన లేకపోతే అస్సలు వెళ్ళకండి. అదేవిధంగా మీకు ఆ ప్రదేశంలో తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు అనుకున్నా కూడా ఆ ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే అవి మనకు నెగిటివ్ వైబ్స్ని ఎక్కువగా స్ప్రెడ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ జూలై నెల చివరిలో తెలియని ప్రదేశాలలో నెగిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేసే ప్రాంతాలకు వెళ్లకుండా ఉంటేనే మీకు మంచిది. లేదంటే చాలా నష్టపోతారు. కాబట్టి అసలు ఈ ప్రదేశాలు అనేవి మీకు మంచిది కాదు. కాబట్టి మరొకసారి మీరు ఏదైనా విషయంలో నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు మీకు రాష్ట్రాధిపతి శనిదేవుని యొక్క ప్రభావం అనుకూలంగా మారడానికి తరచుగా శనిదేవుని ఆలయానికి వెళ్ళి ముఖ్యంగా శనివారం రోజున శనిదేవునికి తైలాభిషేకం చేయండి. అలాగే మీరు ఆధ్యాత్మికమైన ప్రదేశాలకు వెళ్ళినా కూడా మీకు ఎలాంటి సమస్య ఉండదు. కాబట్టి ఈ ప్రదేశాలను మీరు సందర్శించండి, ఇటువంటి ప్రయత్నాలు చేయండి. చూశారు కదండి, కుంభరాశి వారి జూలై నెలలో చివరి ఆఖరులో ఏ ప్రదేశాలకు వెళ్ళకూడదు, ఏ ప్రదేశాలకు వెళ్తే మంచి జరుగుతుంది అనే విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్.